Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాచకొండ కమీషనరేట్ పరిధిలోని కమిషనరేట్ కార్యాలయం ఎదురుగా తెలంగాణ పెట్ అడాప్షన్ క్యాంపును ప్రతి ఆదివారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎక్కువగా తప్పిపోయి వచ్చిన కుక్కలు, అలాగే పెంచలేక కావాలని రోడ్లపై వదిలేసిన పెట్స్ను రెస్క్యూ చేస్తున్నారు. రెస్క్యూ చేసిన పెట్స్కు అవసరమైన వైద్య చికిత్స అందించిన అనంతరం వాటిని ఉచితంగా ఆసక్తి ఉన్న వారికి అడాప్షన్కు అందిస్తున్నారు. ఈ కార్యక్రమం ద్వారా అనాథగా మారిన పెట్స్కు కొత్త జీవితం అందించడమే లక్ష్యంగా నిర్వాహకులు పనిచేస్తున్నారు.
నమస్కారం, నా పేరు ప్రతీక్. So these are my friends. మేము part of Telangana pet adoption volunteer. So ఇక్కడ బేసిక్ ఏంటంటే రెస్క్యూ డాగ్స్, ఇండి పప్పీస్ ఇవన్నీ మా టీం వాళ్ళు రెస్క్యూ చేసి వానికి ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే వాటికి ట్రీట్మెంట్ చేసి అడాప్షన్కి ఇక్కడ పెడతారు. ఇంట్రెస్ట్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే వచ్చి అడాప్ట్ చేసుకోవచ్చు ఇక్కడ నుండి. సో వీళ్ళు వాలంటీర్స్ ఇక్కడ అందరం మేము సపోర్ట్ చేస్తాము. So if you are interested or you know anyone, please come visit Telangana Pet Adoption Center,
Centre opposite.
opposite to Rachakonda Police Commissionerate, Neredmet.
Okay, ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు మీరు మీరు ఈ సర్వీస్?
సో నేను ఇక్కడ ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ నుంచి నేను వాలంటీర్ చేస్తున్నాను. నేను టూ డాగ్స్ ఇక్కడ అడాప్ట్ చేస్తున్నాను. వీడిని కూడా నేను ఇక్కడనే అడాప్ట్ చేస్తున్నాను. ఈ Siberian husky,
It's Siberian husky.
it's Siberian husky.
Okay,
వీడిని కూడా ఇక్కడనే అడాప్ట్ చేసుకున్నాను వెళ్ళాను. ఇంకొక డాగ్ కూడా
ఇంకా వే అంటే వేరే వాళ్ళు ఎవరైనా అక్కడిక్కడ షిఫ్ట్ అయిపోతున్నారంటే వాళ్ళు తీసుకొచ్చి
షిఫ్ట్ అయిపోతున్న వాళ్ళు డ్రాప్ చేస్తారు. రెస్క్యూ డాగ్స్ ఉంటాయి, మోస్ట్లీ రెస్క్యూసే ఉంటాయి ఇక్కడ.
ఓకే
వాటికి ఇలా వూండ్స్ ఇలాంటివి ఉంటే ట్రీట్మెంట్ చేసి వీటికి స్టెరిలైజ్ చేసి
ఓకే ఇలాంటి ఓట్స్ అలాంటివి ఏమైనా ఉన్నా కానీ కూడా
వూండ్స్ స్టెరిలైజ్ చేస్తాము. మళ్ళీ బ్రీడర్స్, మోస్ట్లీ బ్రీడర్స్ ఏం చేస్తారంటే ఫీమేల్ డాగ్ బ్రీడర్స్ ఏం చేస్తారు, వీటిని బ్రీడింగ్ తీసుకొని ఒక పాయింట్ వచ్చినాక అవి ఇంకా బ్రీడింగ్కి పనికిరావు. సో వీటిని అబాండన్ చేస్తారు. అలాంటి డాగ్స్ని కూడా ఇక్కడ తీసుకొని వాటికి ట్రీట్మెంట్ చేసి ఇక్కడ పబ్లిక్ చూపిస్తాం, డిస్ప్లే పెట్టేస్తాం. ఎవరన్నా కావాలి ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళు తీసేసుకుంటారు.
సరే, ఎవరైనా వచ్చి తీసుకున్నప్పుడు మీరు డైరెక్ట్గా వాళ్ళు నమ్మి ఇచ్చేస్తారా?
లేకపోతే ఎనీ?
లేదు, స్ట్రిక్ట్ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ ఉంటుంది. వాళ్ళ హోమ్ వీడియో, వాళ్ళ ఫ్యామిలీ కన్సెంట్ అన్నీ తీసుకొని, ఓకే అనిపిస్తే, if we feel person is genuine, then only we will proceed with that. Thank you.